గత ఐదు సంవత్సరాల్లో తొమ్మిది ఇరవై నాలుగు మధ్య విపరీతమైనటువంటి అవినీతి జరిగినటువంటి శాఖ అబ్కారీ శాఖ అధ్యక్ష, ఎక్సైజ్ డిపార్ట్మెంట్. దాంట్లో ఏ నియమ నిబంధనలు పాటించకుండా ఇష్టారీతిన అన్ని రకాలుగా వాళ్ళ సొంత మనుషులకి ఇచ్చుకుని చేశారు అధ్యక్ష. దీంట్లో నేను గౌరవ మంత్రివర్యుల్ని అడిగినటువంటి ప్రశ్న రెండు వేల పంతొమ్మిదిలో పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య మంజూరు చేసిన బ్రెవరీస్ అలాగే మైక్రో బ్రెవరీస్ వివరాలు అడిగాను అధ్యక్ష. బ్రెవరీస్ లేవు, మైక్రో బ్రెవరీస్ అని ఇచ్చారు అధ్యక్ష. దాంట్లో బి ప్రశ్నకి సమాధానంగా బి ప్రశ్న లైసెన్సులు జారీ చేయటంలో ఏవైనా మార్గదర్శకాల మార్గదర్శకాల ఉల్లంఘన గుర్తించటమైందనంటే లేదండి అని అధ్యక్ష రాశారు అధ్యక్ష. ఇది చాలా బాధ్యతారాహిత్యమైనటువంటి సమాధానం అధ్యక్ష. ఎందుకంటే అధికారులు కూడా ఆలోచన చేయాలి, మంత్రివర్గ మంత్రివర్యులు కూడా ఆలోచన చేయాలి. మరి ఇదే మంత్రి గారు కూడా చాలాసార్లు ఆ రోజున ప్రెస్ స్టేట్మెంట్లు, ఆ రోజున జరిగినటువంటి అవకతవకల మీద గతంలో కూడా ఈయన ఎక్సైజ్ మంత్రిగా పనిచేశారు, ఆయనకు తెలుసు జరిగినటువంటి అంశాలన్నీ. పూర్తిగా అనేక అవకతవకల మధ్య చాలా ఇన్ఫ్లుయెన్స్లు, ఏ మార్గదర్శకాలు కూడా లేకుండా తమ సొంత వారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి, తమ సొంత మనుషులకి ఇచ్చుకున్నారు. అనేక వ్యవస్థల్ని మేనేజ్ చేశారు అధ్యక్ష. కొన్ని వ్యవస్థల పేర్లు హౌస్లో చెప్పకూడదు కానీ అధ్యక్ష, వాళ్ళ ఇష్టం వచ్చిన వాళ్ళకి నేను అడుగుతా ఉన్నాను అధ్యక్ష. ఇక్కడ ఐదు మైక్రో బ్రెవరీస్ పేర్లు ఇచ్చారు అధ్యక్ష. మెసర్స్ ప్రో బ్రెవరీ అని ఇచ్చారు, లక్ష్మీ సాయి ఎంటర్ప్రైజ్ అని ఇచ్చారు, బింగే బ్రెవరీస్ అని ఇచ్చారు, హ్యాంగ్ ఓవర్ బ్రెవరీ అని ఇచ్చారు, అలాగే ఇంకో బ్రెవరీ పేరు ఇచ్చారు అధ్యక్ష. ఈ ఐదుగురికి ఇచ్చిన ఏ విధమైన మార్గదర్శకాలు ఇచ్చారో సభ ముందు పెట్టే పరిస్థితి మంత్రివర్గ మంత్రివర్యులకి అలాగే ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి అధికారులకి ఉందా? ఉంటే పెట్టండి, తీసుకురండి. మేము అడిగిన ప్రశ్న ఏంటి? దాంట్లో క్లియర్గా అడిగాము స్పష్టంగా, ఏ విధమైన మార్గదర్శకాలు ఇచ్చారు, ఏ విధమైన మార్గదర్శకాలకు ఉల్లంఘించారని. ఏమీ లేకుండా బాధ్యత రాహిత్యంగా ఒక సమాధానం ఇక్కడ లేదండి, లేదంటే జరగలేదండి, ఈ ప్రశ్న ఉత్పన్నం కాదండి అని చెప్పి ఒక సింపుల్ పేపర్ ఒకటి ఇచ్చేసి దీనికి చెప్పడం సభని తప్పుదారి పట్టించడం అధ్యక్ష. మేము అడుగుతుంది ఏంటంటే దీంట్లో గతంలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వంలో మీరు కూడా మంత్రివర్యులుగా ఉన్నారు, ఇప్పుడు ఈయన ఎక్సైజ్ మంత్రి కూడా అప్పుడు మంత్రిగా ఉన్నారు అధ్యక్ష. అప్పుడు చాలా ట్రాన్స్పరెన్సీగా పాలసీలన్నీ ఉండే ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో అన్ని బ్రాండ్లు కూడా దొరికాయి అధ్యక్ష. ఇప్పుడంతా జగన్మోహన్ రెడ్డి దయవల్ల బూమ్ బూమ్ బీర్లని, డామ్ డామ్ విస్కీలని చెప్పి ఇష్టం వచ్చినటువంటి పిచ్చి బ్రాండ్లను ఇచ్చి ఎంతో మంది అసలు ప్రాణాలు కోల్పోయి హాస్పిటల్లో లివర్లు, కిడ్నీలు అన్నీ ఎగిరిపోయే పరిస్థితి వచ్చింది అధ్యక్ష. అసలు పక్క రాష్ట్రాల్లో కానీ ఇండియన్ మేడు లిక్కర్ కానీ, పక్క రాష్ట్రాల్లో దొరికే బ్రాండ్స్ కానీ, ఒక బీర్లు అయితే కింగ్ ఫిషర్ లాంటివి కానీ, బడ్వైజర్లు కానీ, బీరు ప్రియులు చాలా మంది ఉంటారు అధ్యక్ష. ఈ మైక్రో బ్రెవరీస్ కానీ, బ్రెవరీస్ కానీ బీర్లు తయారు చేసే కంపెనీలు మరి ఎంతో ఇన్వెస్ట్మెంట్తో ఎంతో చాలా క్వాలిటీగా చేసే బ్రాండ్లు ఒక్కటి కూడా గత ఐదు సంవత్సరాల్లో దొరకపోవటం, వీళ్ళు ఇష్టం వచ్చినటువంటి డూప్లికేట్ బీర్లని, డూప్లికేట్ వ్యవస్థల్ని చేశారు అధ్యక్ష. దీని మీద టోటల్ ఎంటైర్ మద్యం రెవెన్యూ, మద్యం పాలసీ మీద టోటల్గా విచారణ జరగాల్సినటువంటి అవసరం అధ్యక్ష. ఇప్పుడే డిప్యూటీ సీఎం గారు వీళ్ళందరూ కూడా చాలా వ్యవస్థల మీద ఇప్పటికే వైట్ పేపర్లు ఇచ్చాం, చాలా వ్యవస్థల మీద మనం అవినీతి జరిగిందని మాట్లాడుకుంటా ఉన్నాం. వీటిలన్నింటిలో అబ్కారీ శాఖ అనేది చాలా పెద్ద అవకతవకలు, అవినీతి జరిగినటువంటి శాఖ అధ్యక్ష. దీని మీద మనం ప్రత్యేక దృష్టి పెట్టి ఇప్పుడు మన పంచాయతీరాజ్ గారు విషయంలో ఎలాగైతే మనం రెండు మూడు గంటలు డిస్కషన్ పెట్టారు, కనీసం దీనికి ఒక ఒక స్పెషల్ టైం ఒక వన్ అవర్ అని కేటాయించి దీంట్లో నిజాలు నిగ్గు తేల్చాలి అధ్యక్ష. దీంట్లో చాలా అవకతవకలు జరిగినాయి, చాలా అవినీతి జరిగింది. హైదరాబాద్ లో కూర్చొని పేమెంట్, అక్కడ పేమెంట్ కడితే ఇక్కడ తాడేపల్లిలో ఇండెంట్ ఇచ్చారు అధ్యక్ష. దాని మీద వాళ్ళ వాసుదేవ్ రెడ్డి అని అధికారి మీద కూడా కంప్లైంట్లు ఇస్తే ఆయన పరారులో ఉన్నాడు అధ్యక్ష. చాలా మంది అధికారులు ఇప్పుడు పరారులో ఉన్నారు, గతంలో ఐదు సంవత్సరాలు పనిచేసినటువంటి అధికారులు. వీళ్ళందరి మీద విచారణ జరగాలంటే సమగ్ర మైక్రో బ్రెవరీస్ బ్రెవరీస్ కాదు అధ్యక్ష, టోటల్ గా ఎక్సైజ్ పాలసీ మీదే చర్చ జరగాలి అధ్యక్ష. సభకు నిజాలు తెలియాలి, సభ ద్వారా ప్రజలకి వాస్తవాలు తెలియాలి అధ్యక్ష. ఆ విధంగా మనం చర్యలు తీసుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం అధ్యక్ష. సమాధానం మాత్రం ఖచ్చితంగా సభకి ఖచ్చితమైనటువంటి వాస్తవాలు తెలియజేయమని మీ ద్వారా మంత్రివర్యులు కోరుతున్నాను అధ్యక్ష.